Twenty five centres
Only two places, Narasaraopet, Sattenapalli.
లేదు సార్, అంటే డివిజన్స్ వైజ్ సార్.
Division mandal wise ఉన్నాయి ట్వంటీ ఫైవ్.
మండల్ వైజ్ ఉన్నాయి సార్. రెండు మూడు ఉన్నాయి, బట్ మనకు మున్సిపల్లో రెండే ఉన్నాయి కవర్ అవుతున్నాయి.
అవును.
మిగతా ఎక్కడైనా ఉంటే ఆ మున్సిపల్ కమిషనర్స్తో మీరు ఈ మెసేజ్ పాస్ ఆన్ చేయండి.
ఎస్బీ పురం కూడా ఆల్రెడీ ఇచ్చాం సార్. ఈరోజు వర్క్ కూడా స్టార్ట్ అయింది సార్. టూ మినిట్స్ బ్రేక్ చేయండి సార్. గౌరవనీయులు మన జేసీ గారికి, అలాగే డిఎంహెచ్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి పోస్టర్లు రాలేదమ్మా.
అంటే సార్ గారు లీవ్లో ఉన్నారు, ఏటీఓ గారు.
గారి ఆధ్వర్యం, డిఆర్ఓ గారి సహకారంతో కంప్లీట్ చేసుకున్నాము. అలాగే మనం ఈ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ కూడా మరి మే నెలలో మనకి నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు జరగబోతూ ఉన్నాయి. దీనికి కూడా మరి సేమ్ ప్రికాషనర్స్ తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో మరి గౌరవ కలెక్టర్ గారు ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జేసీ గారి ఆధ్వర్యంలోన. మరి దీనికి ముఖ్యంగా మన జిల్లా నుంచి ఒక four thousand seven hundred fifty వరకు మనకి టెన్త్ క్లాస్ రెగ్యులర్ టెన్త్ పిల్లలు రాస్తా ఉన్నారు ట్వంటీ ఫైవ్ సెంటర్స్లో. అట్ the same time అదే సెంటర్స్లో fourteen hundred sixty five open school and అంటే టెన్త్ అండ్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా జరగబోతూ ఉన్నాయి. మరి ఓపెన్ మనకి టైమింగ్స్ కూడా నైన్ థర్టీ నుంచి twelve forty twelve forty five వరకు మనకి టెన్త్ క్లాస్కి సంబంధించి. అలాగే ఓపెన్ ఇంటర్, ఓపెన్ టెన్త్ అయితే మనకి twelve nine thirty to twelve thirty వరకు ఉంటుందండి. మరి ముఖ్యంగా ఇప్పుడు సార్ చెప్పినట్లు పోలీస్ డిపార్ట్మెంట్ వారి యొక్క సహకారంతో మనము ఒక కంట్రోల్ రూమ్, అలాగే స్ట్రాంగ్ రూమ్ కూడా మనకి రెడ్డి కాలేజ్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. నిన్ననే మనకి పేపర్స్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది, క్వశ్చన్ పేపర్స్. ఇది మనకి ఒకటే సెట్ ఉంటుంది సార్. ఈ రోజు అట్ the same time మరి పోలీస్ బందోబస్తుతో మరి కన్సర్న్ ఈ మనకి ఫైవ్ పోలీస్ స్టేషన్స్ ని పెట్టుకోవడం జరిగింది సార్. దానిలో మరి మార్నింగ్ రూట్ ఆఫీసర్స్ ద్వారా విత్ ఎస్కార్ట్స్ తో మనం క్వశ్చన్ పేపర్ కూడా స్టోరేజ్ పాయింట్స్ కి పంపించడం జరిగింది సార్. అలాగే మనకి నై ఆ రోజు జరగబోయే ఎగ్జామ్ కి మరి బిఫోరే పోలీసులకి కావాల్సిన అంటే ఈ ట్వంటీ ఫైవ్ సెంటర్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ పోలీస్ స్టేషన్ లోన మరి అక్కడ రిక్వైర్మెంట్ ని బట్టి సార్ మినిమం మనము టూ ఎస్కార్ట్స్ అడుగుతూ ఉంటాం సార్. క్వశ్చన్ పేపర్ తీసుకెళ్లేటప్పుడు కూడా వాళ్ళు బందోబస్తు అరేంజ్ చేయవలసి ఉంటుంది. అలాగే మనకి ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఒక ఫోర్ టీమ్స్ ని వేసుకోవడం జరిగింది సార్. ఆ ఫోర్ టీమ్స్ కూడా వాళ్ళు ఒక ఎస్ఐని మనకి ప్రొవైడ్ చేయవలసినటువంటి అవసరం ఉంది సార్. అది కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. అట్ the same time ఎక్కడైనా ఏమైనా రూమర్స్ వచ్చినప్పుడు అది ఫైనల్ గా మనము అది కన్ఫర్మ్ చేసినంత వరకు కూడా ఆ ఇన్ఫర్మేషన్ ని మనం బయటికి ఇచ్చేయకుండా మనం చూడవలసినటువంటి బాధ్యత కూడా మరి పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే డిఎంహెచ్ఓ గారు కూడా మరి ముఖ్యంగా మనకి ట్వంటీ ఫైవ్ సెంటర్స్లో కూడా ఏఎన్ఎంస్ ఈ ఫస్ట్ ఎయిడ్ కిట్స్ ఏవైతే ఉన్నాయో ఓఆర్ఎస్, ఈ జనరల్గా వామిటింగ్ ట్యాబ్లెట్స్, మోషన్స్ ట్యాబ్లెట్లు, మనకి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్తో పాటు అవసరమైతే మనకి అంబులెన్స్ కూడా సహకారం లాస్ట్ టైం కూడా పెట్టారు సార్. చక్కగా ఏఎన్ఎంస్ కూడా మరి రిపోర్ట్ చేయడం జరిగింది సార్. ఈసారి కూడా అదే విధంగా మన ట్వంటీ ఫైవ్ సెంటర్స్ లిస్ట్ కూడా తమరికి ప్రొవైడ్ చేశాను సార్. అలాగే at the same time chief department numbers, mobile numbers కూడా ఇవ్వడం జరిగింది సార్. అలాగే మనకి డిఆర్ఓ గారి నుంచి కావాల్సినటువంటి సపోర్ట్ ఏంటంటే సార్, సార్కి నేను క్వశ్చన్ పేపర్ డిపాజిట్ చేయడము, ఈ రోజు మరలా the same time మనం స్టోరేజ్ పాయింట్స్ కూడా పంపించడం జరిగింది సార్. అలాగే మనకి అన్ని సెంటర్స్లో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది ఉంటుంది సార్. దీనికి సంబంధించి కూడా వాళ్ళు చూసుకుంటారు. అలాగే మనకి ఒక డీటీని, డెప్యూటీ తహసీల్దార్ని కూడా ఫ్లయింగ్ స్క్వాడ్తో మనం ఫోర్ రిక్వైర్మెంట్ ఉంటే సార్ నిన్న మనకి అది కూడా అరేంజ్ చేయడం జరిగింది సార్. మరి ఎక్కడ కూడా ఏదైనా ఇన్సిడెంట్ జరిగిన సందర్భంలో కూడా అలాగే అట్ the same time మండలాల్లో ఉన్నటువంటి తహసీల్దార్స్కి, ఎంపీడీఓస్ కూడా ఆ సెంటర్స్ని ఎగ్జామ్ జరుగుతున్న సందర్భంలో విజిట్ చేయమని చెప్పేసి కూడా మరి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది సార్. అలాగే పోస్టల్ డిపార్ట్మెంట్ మనకి మెయిన్ సార్. ఇంకా వాళ్ళు ఇన్ టైంలో మనము అంటే ఆ ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి ఎప్పుడైతే ఎగ్జామ్ అయిపోతుందో ఆ క్వశ్చన్ పేపర్స్, ఆన్సర్ బండిల్స్ అన్ని కూడా మనం ప్యాక్ చేసి పోస్టల్ డిపార్ట్మెంట్కి పంపించడం జరుగుతుంది సార్. దాన్ని వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా లేట్ లేట్ ఉండదు సార్ మ్యాక్సిమము. దాన్ని ప్రికాషన్స్ తీసుకొని వాళ్ళకి కోఆర్డినేట్ చేసుకొని మనము కన్సర్న్ ఎక్కడికైతే స్పాట్ క్యాంప్ ఉంటుందో అక్కడికి పంపించవలసినటువంటి రెస్పాన్సిబిలిటీ అనేది పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఉంది సార్. అలాగే మున్సిపల్ కమిషనర్ గారు మన స్కూల్స్, మున్సిపాలిటీలో ఉన్నటువంటి స్కూల్స్లో డ్రింకింగ్ వాటర్, శానిటేషన్ సార్. అలాగే మనకి స్పాట్ కూడా ఉంటుంది సార్, మైనర్ క్యాంప్ ఒకటి ఉంటుంది. దానికి సంబంధించి కూడా అక్కడ అరేంజ్మెంట్స్ చేసుకోవడానికి కొంచెం క్లీనింగ్, అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా మనకి సప్లై చేయవలసినటువంటి అవసరం.
అన్ని మున్సిపల్ ఏరియాలోనే ఉన్నాయి సెంటర్స్.